YouTube copyright school గురించిన ఒక చిన్న విశ్లేషణ ఇది. మీ యూట్యూబ్ ఛానల్కి ఎప్పుడైనా కాపీరైట్ స్ట్రైక్ వచ్చిందా? ఒకవేళ వస్తే ఏం చేయాలో, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో యూట్యూబ్ క్రియేటర్స్ ఛానల్ వాళ్లే వివరిస్తున్నారు. సరే, ఇందులో మనం తెలుసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. మొదటిది, అసలు ఈ కాపీరైట్ స్కూల్ ఉద్దేశమేంటి? సింపుల్గా చెప్పాలంటే, మీకు 3 కన్నా తక్కువ యాక్టివ్ స్ట్రైక్స్ ఉన్నాయనుకోండి. అప్పుడు ఈ కాపీరైట్ స్కూల్ పూర్తి చేస్తే 90 రోజుల తర్వాత ఆ స్ట్రైక్ ఎక్స్పైర్ అయిపోతుంది. అంతేకాదు, ఫ్యూచర్లో ఇలాంటి స్ట్రైక్స్ రాకుండా ఎలా జాగ్రత్త పడాలో కూడా ఇది మనకు నేర్పిస్తుందన్నమాట. ఇక రెండవది, కాపీరైట్ గురించి కొన్ని కామన్ అపోహలు. చాలామంది క్రియేటర్కు క్రెడిట్ ఇస్తే చాలు, లేదా అన్ని హక్కులు ఓనర్కే అని ఓ డిస్క్లైమర్ పెడితే సరిపోతుంది అనుకుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. వాళ్ల పర్మిషన్ లేకుండా మీరు వారి కంటెంట్ను వాడలేరు. దీనికి ఫెయిర్ యూజ్ లాంటి కొన్ని మినహాయింపులున్నాయి. కానీ అది వేరే విషయం. ఇక చివరిగా, ఒకవేళ మీ వీడియో తొలగిస్తే మీ దగ్గరున్న ఆప్షన్స్ ఏంటి? చూడండి, మీ వీడియోని పొరపాటున తీసేశారని మీకనిపిస్తే మీకు రెండు దారులుంటాయి. ఒకటి, ఎవరైతే క్లెయిమ్ చేశారో వాళ్లనే కాంటాక్ట్ చేసి దాన్ని వెనక్కి తీసుకోమని అడగడం. రెండవది, మీది ఫెయిర్ యూస్ కిందకే వస్తుందని మీకు గట్టి నమ్మకం ఉంటే మీరు counter notification ఫైల్ చేయొచ్చు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, యూట్యూబ్ ఈ వివాదాల్లో మధ్యవర్తిత్వం చేయదు. కాబట్టి కాపీరైట్ స్కూల్ కేవలం స్ట్రైక్ను తొలగించడానికి మాత్రమే కాదు, మీ ఛానల్ను సేఫ్గా ఉంచుకోవడానికి కావలసిన నాలెడ్జ్ను కూడా ఇస్తుంది.